నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, వెలమ కార్పొరేషన్ చైర్మన్ పీవీజీ గణేష్ కుమార్ పాల్గొన్నారు. కొత్తపేట మండలం పలివెల గ్రామంలో పంచాయతీ కార్యాలయం, ఉన్నత పాఠశాలలో మరియు గ్రామంలోని పట్టభద్రుల వద్దకు వెళ్లి తమ ఓటును కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు. అలాగే కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులను, పంచాయతీ అధికారులను, సిబ్బందిని మరియు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలోని ఉద్యోగులను కలిసి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
హ్యాపీ టు, అంటే మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా క్యాంపస్లో రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఒకటే సార్ ఒక రిక్వెస్ట్ సార్, అక్కడ మన స్కూల్కి ఎదురుగా కొంచెం స్పీడ్ బ్రేకర్స్ ఎందుకంటే యాక్సిడెంట్ జరుగుతుంది సార్. అదొకటి కొంచెం.
లైట్గా మనం
Thank you so much.
School zone అన్నట్టుగా తెలిసేలాగా.
Thank you so much.
Kovuru government కాలేజీలో పనిచేస్తున్నారు. ఈయన యొక్క రుణాన్ని నేను ఎన్నటికీ, ఆయన పెట్టిన భిక్షతో నా తమ్ముడు కుటుంబం హాయిగా, ఆనందంగా, సంతోషంగా ప్రతి దినము కారును నమ్ముకుంటూ మేము నడిపిస్తున్నాం. ఆయన ఎప్పుడు కూడా గురువు గారు నేను వెళ్ళి ఉంటే ఏ మాస్టర్ బాగున్నారు, కారు ఉంటే వెళ్తుంటే నేను అనుకోకుండా ఉంటే డ్రైవర్ చేత కారు ఆఫ్ చేయించి మాస్టర్ బాగున్నారా, ఆ ఆత్మీయతతో ఎప్పుడు మొన్న ఎస్టీయు కౌన్సిల్ జరిగిందండి. ఇప్పుడు మన పార్వతి రాజశేఖర్ గారు వచ్చారు. అక్కడ కూడా ఎస్టీయు మా బ్యాచ్ అనుకున్నారు అయితే ఉండొచ్చు. ఆ రోజునంతా కూడా ఏర్పాటు చేశారండి. కానీ ఇబ్బంది ఏమీ లేదు. మా ఓటు తప్పనిసరిగా సవివరంగా మేము సార్ యొక్క అడుగుజాడలో నడుస్తామని మాటిస్తున్నాం. Thank you.
ఈ రోజున మరి పార్టీ ఆదేశానుసారం వచ్చి కొత్తపేట నియోజకవర్గంలో మీ అందరినీ కలుసుకుంటూ ఉన్నారు. ప్రధానంగా వారు చెప్పినట్లుగా మన ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు మంచి విద్యావంతులు, వివాద రైతులు, చాలా కార్యక్రమ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. రేపు మన ఉపాధ్యాయుల సమస్యల పట్ల కూడా స్పష్టమైన అవగాహనతో పనిచేయగలరు. ఆల్రెడీ మొన్న పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి మన ఎమ్మెల్సీలు కూడా ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా మన ఎన్నికల ముందు గెలుచున్నారు. వారు వీరు అందరూ కలిసి ప్రభుత్వంతో మాట్లాడి అధికార ప్రభుత్వం ఈనాడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కేంద్రంలో, రాష్ట్రంలో. మీరు కూడా గెలిస్తే ఈ యొక్క సమస్యల పరిష్కారానికి వారు నడుము బిగించడానికి అవకాశం ఉంటుంది. మీరు తప్పనిసరిగా మీ అందరి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు వారి పేరు చిహ్నంగా 1 అని అంకి వేసి రెండో ఓటుకి తావు ఇవ్వకుండా, అంటే ప్రిఫరెన్షియల్ ఓటు విధానంలో మళ్ళీ రెండో ఓటు అడుగుతారు. కానీ అటువంటి ఆలోచన లేకుండా ఒకే ఒక ఓటు మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి గెలిపించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీని అందించే అవకాశం నాకు కల్పించమని వారి తరఫున, అంటే వారు వచ్చి స్వయంగా కలవలేని పరిస్థితి, అందరినీ కలుసుకోవడానికి ఉభయ గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాలు తిరగాలి, అవకాశం లేని పరిస్థితి.